విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా జరుపుకునే అమ్మవారి పండుగ ఏదైనా ఉందంటే తక్కువ వచ్చే పేరు శ్రీ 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 పోలమాంబ అమ్మవారు అనే చెప్తారు. ఎందుకంటే ఈ అమ్మవారిపై ఒక విశిష్టమైన ఘనమే ఉందంటారు. జాలార్లకు దొరికిన ఈ అమ్మవారు కరకచెట్టు పోలమాంబగా పెదవాల్తేరు మెయిన్ సెంటర్లో వెలిసారన్నట్టు కూడా అంటారు. సో ఈ అమ్మవారికి ఎక్కడ లేని మహోత్సవం ఉంది. ఈమెను నమ్ముకుంటే చాలు చల్లని చూపు మనందరి మీద ఉంటుందని అనుకుంటూ ఉంటారు ఇక్కడ విశాఖపట్నం ప్రజలు. విశాఖపట్నం ప్రజలే కాకుండా ఈ దాదాపు చుట్టుపక్కల ఉన్న 14 గ్రామాలందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. లాస్ట్ టైం ఇప్పుడే ఈవో గారితో మాట్లాడడం జరిగింది. సో లాస్ట్ టైం ఈ జాతర వల్ల 31 లక్షల రూపాయలు ఆదాయం జరిగింది. కానీ ఈ సంవత్సరం మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అంటున్నారు. కానీ ఈ సంవత్సరం పండుగ వచ్చేసరికి అంటే ఉగాది వచ్చిన నెక్స్ట్ మంగళవారం అంటే రెండో మంగళవారం అమ్మవారి పండుగ కింద జరుపుకుంటూ ఉంటారు. సో తొలేలు 15/4/2024 మెయిన్ పండుగ వచ్చేసరికి మంగళవారం 23/4/2024న ఈ అమ్మవారి పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటికే ఈ జనాభా అంటే ఎలక్షన్ కమిషన్ కారణంగా ఎలాంటి వారికి కూడా పాస్లు ఇవ్వడం జరగట్లేదు. మొదటి పండుగ సో మొదటి రోజున 1500 రూపాయల టికెట్తో 500 టికెట్ ఇలాగ ప్రారంభంతో అర్ధరాత్రి 12 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అమ్మవారి ఉత్సవాలు. సో ఈ పండుగ మేరకు ప్రతి ఒక్క చుట్టుపక్కల ప్రతి ఒక్క గ్రామాల నుంచి కూడా దర్శించుకోవడానికి భక్తులు వస్తూ ఉంటారు. లాస్ట్ సంవత్సరం చూసుకుంటే 2 లక్షల మంది వరకు ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. కానీ ఈ సంవత్సరం మరి కాస్త జనాభా పెరిగే అవకాశం ఉందని కూడా అంటున్నారు. సో ఇవన్నీ వివరాలు ఈవో గారితో తెలుసుకుని మాట్లాడదాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన అర్చకులకి మరియు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ మా స్వాగతం. ఈ సంవత్సరం కరకచెట్టు పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవం 14/4/2024 నుంచి 14/5/2024 వరకు నెల రోజుల పాటు జరుగుతుంది. 14వ తారీఖు చాటింపుతో మొదలుకొని 14/5 నాలుగవ మంగళవారంతో జాతర మహోత్సవం ముగుస్తుంది. ముఖ్యంగా 22వ తారీఖు మనకు అనుప మహోత్సవం జరుగుతుందండి. 23వ తారీఖు జాతర ఉంటుంది.
22 తొలి
22 రాత్రి 22 తొలేలు, 23 అనుప మహోత్సవం జరుగుతుంది.
22 రాత్రి ప్రత్యేకమైన అభిషేకం
తర్వాత 30వ తారీఖు మారువారం జరుగుతుంది. మే 4వ తారీఖున మహా అన్నదానం జరుగుతుందండి. 22వ తారీఖు రాత్రి తొలి పూజ జరుగుతుంది. ఆ రోజు ప్రత్యేకంగా 1516 రూపాయలు టికెట్ తీసుకున్న వాళ్ళకి తొలి పూజ ప్రారంభిస్తాము.
ప్రారంభం.
10ంటికి ప్రారంభమవుతుంది. తొలి పూజ అనంతరం 3 గంటల నుంచి భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరుగుతుందండి. దర్శనాల నిమిత్తం మనకి ఉచిత దర్శనం క్యూ లైన్ ఒకటి, 50 రూపాయల టికెట్ లైను, 100 రూపాయల విశిష్ట దర్శనం, అలాగే 500 రూపాయల లఘు దర్శనం లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వేరేగా ప్రత్యేకంగా ఒక లైన్ పెట్టి వికలాంగులకు, వృద్ధులకు, చిన్నపిల్లల తల్లులకు వాళ్లకు ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. పాలిచ్చే తల్లుల కోసం ప్రత్యేకంగా ఫీడింగ్ రూమ్స్ అనేవి ఒక 2 లాస్ట్ ఇయర్ లానే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ క్యూ లైన్లో నుంచున్న వాళ్ళకి ఎండల కారణంగా వాళ్ళకి భక్తులకి సౌకర్యార్థం మంచినీళ్ళు, మజ్జిగ కూడా ఏర్పాటు చేశాము.
ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చంటి పిల్లల కోసం బిస్కెట్లు, పాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ మన ఉత్సవ సందర్భంగా ఉత్సవం జయప్రదంగా జరగడం కోసం 8వ తారీఖున ఆర్డీఓ గారితో మనం మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్డీఓ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఆర్డీఓ గారి తరఫున డిప్యూటీ తహసీల్దార్ గారైన సీతమ్మధార తహసీల్దార్ గారు ఆ మీటింగ్ని కన్వీన్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో మనకి వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. పోలీస్ శాఖ వారు, జీవీఎంసీ తరపున, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు అందరూ హాజరయ్యారు. వాళ్ళకి వివిధ సూచనలు కూడా జారీ చేయడం జరిగిందండి. ట్రాఫిక్ వాళ్ళు మనకి లా అండ్ ఆర్డరు, క్రైమ్ వాళ్ళందరూ కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ట్రాఫిక్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటా ఉన్నారు. గత సంవత్సరంలానే మనం కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న ఎంట్రన్స్ నుంచే అందరికి భక్తులకి ప్రవేశం కల్పిస్తున్నాము. ఎగ్జిట్ అన్నది ఏయూ గ్రౌండ్స్లోకి పంపిస్తున్నాం అనమాట. పార్కింగ్ కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ మిగిలిందంతా కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది. ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇలాంటి ఏమీ డిస్టర్బెన్సెస్ లేకుండా పోలీస్ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటామని బందోబస్తు కూడా కల్పిస్తామని చెప్పారు. జీవీఎంసీ వాళ్ళు కూడా మనకి శానిటేషన్ సిబ్బందిని ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే టెంపరీ టాయిలెట్స్ అవి కూడా మనకి వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. అది కాకుండా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం మెడికల్ క్యాంప్ కూడా ఒకటి మనం పెట్టడం జరుగుతుందండి. గత సంవత్సరం మనకి ఓవరాల్గా జాతర రిలేటెడ్గా ఒక 31 లక్షల ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం దానికన్నా మనం పెంచడానికి అవకాశం ఉంది. గ్రామస్తులు, మద్దివారు, జాలర్లు మరియు మా దేవాలయ సిబ్బంది, ఎండోమెంట్స్ డెప్యుటేషన్ స్టాఫ్ని కూడా మనం అడగడం జరిగింది. ఈ ఉత్సవానికి ప్రత్యేకంగా పర్యవేక్షణ అధికారి కింద అసిస్టెంట్ కమిషనర్ శిరీష గారిని వేశారు. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ జాతర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సక్సెస్ఫుల్గా జరగడానికి మేము అయితే కృషి చేస్తున్నాము. ధన్యవాదాలు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.